సో హలో గైస్ అందరికి. సో మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. సో మనకి ఏంటంటే చాలా మందికి కొన్ని విషయాలు తెలియదు కదా. సో ఇక్కడైతే మనకి ఆకు తీస్తున్నారు. సో అక్కడైతే ఉడుపుతున్నారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దుక్కు దున్నుతున్నారు. సో అసలు యాక్చువల్లీ అట్ ఏ టైం మూడు పనులు జరగవు, అంటే ఒక్కోది ఒక్కోటి ఒక్కొక్కసారి జరుగుతుంది. సో మూడు పనులు ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒకసారి మనం బాబాయ్ గారు ఉన్నారు కదా, బాబాయ్ గారిని అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలైన మ్యాటర్, సో ఆ బాబాయ్ దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ మనమైతే పైనుంచి కిందకి రావాలన్నమాట. సో అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే అంత ఈజీ ఏం కాదు, టాస్క్ ఇది. సో చాలా గొట్టు అనేది చాలా సన్నగా ఉంటుంది కదా, కనబడుతుంది కదా. సో ఆ గొట్టు అటు ఇటు ఎక్కడ తేడా వచ్చినా చూడండి ఎంత దారుణంగా ఉందో. సో అటు ఇటు ఎక్కడ తేడా వచ్చినా మాత్రం జాగ్రత్తగా సింపుల్గా జారి ఆ చేలోనో లేదా ఈ చేలోనో పడతాం అనమాట. సో ఎంతో కొంత మనకు కొంచెం నట్టం అనుభవం ఉండాలి దీంట్లో, లేదంటే మాత్రం బట్టలు మొత్తం బాడే అనమాట. సో చూడండి మొత్తం ఈ చేలో అయితే మొత్తం మూడు పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. సో దాని గురించి నేను చూసి అయితే కొంచెం మా బాబాయ్ దగ్గరికి వెళ్ళాను. సో ఇక్కడైతే మాత్రం నాకు చాలా <laughs> ఇబ్బంది అయ్యింది నట్టాకి. మట్టి గురించి అయితే ఏం కాదు. సో చాలా కాలమైంది అనమాట చేలో నడిచి, ఎక్కడ జారిపోతానేమో అనుకున్నాను, బట్ బాగానే వెళ్ళిపోయినాను చివరికి. సో ఆ విషయం కనుక్కునే ముందు ఎందుకు ఈ మూడు పనులు ఎలా ఎలా జరిగాయని కనుక్కునే ముందు అయితే ఒకసారి ఇది చూడండి. సో దీన్ని తీయటము ఇది అందరి వల్ల అవ్వదనమాట. సో వాళ్ళకైతే బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి దాన్ని బట్టి సో అలా అయితే చాలా బాగా తీస్తున్నారు బాబాయ్. ఒక్క మోపు కట్టేసి నేను ఇది మాట్లాడతాను చెప్తాను ఆగు అన్నారు. సో అందుకని చెప్పేసి మనం వెయిటింగ్ అనమాట. సో ఇప్పుడు అది కట్టిన వెంటనే మనకి చిన్న సమాధానం అయితే చెప్తారు. సో చూడండి ఒకసారి.
సరే, ఇప్పుడు చెప్పండి ఒకసారి.
ఆకు తీతండి, ఊడిపోండి, టాక్టర్ దున్నుతుందండి.
ఓకే. ఈ మూడు పనులు ఒకేసారి ఎందుకు జరుగుతుందండి ఇవాళ?
ఇంకా రేపు పండగ కదండి, టైం లేకుండా చేస్తున్నారు.
టైం లేక చేస్తున్నారు.
అదే.
అంటే సాధారణంగా ఒకేసారి అలా చేయరు కదా.
అదే అండి, అలాగే అండి బాబు.
సో అర్థమైంది కదా, మూడు పనులు ఒకేసారి ఎందుకు జరుగుతుంది అన్నది. సో వాళ్ళకైతే టైం లేదన్నమాట. సో రేపు నుంచి అయితే మనకి పండగ కదా 3 రోజులు. సో ఆ 3 రోజులు అయితే ఎవరు రారంట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజే మూడు పనులు జరిగిపోతున్నాయి. Okay, thank you. Stay tune, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
సో ఈ మూడు ప్రాసెస్ అనమాట. సో ఈ పండగ గురించి అయితే స్టార్ట్ చేశారంట. సో యాక్చువల్లీ ఇలాగా మూడు పనులు ఒకేసారి అయితే జరగవు. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.